అందరికీ నమస్కారం. పితృపక్షంలో పొరపాటున కూడా ఈ 5 పనులు చేయవద్దు. అలా చేస్తే పూర్వీకులు ఆగ్రహిస్తారు. పితృపక్షం సెప్టెంబర్ 17వ తేదీ మంగళవారం నుంచి ప్రారంభమై అక్టోబర్ 2వ తేదీతో ముగుస్తుంది. ఈ సందర్భంగా తమ పూర్వీకుల ఆత్మకు శాంతి కలగాలని ప్రత్యేక పూజలు, కర్మలను నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో పితృపక్షంలో పొరపాటున కూడా ఈ పనులు చేయకూడదు. పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడం ద్వారా తమ పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయని, వారి ఆశీస్సులతో ఇంట్లో ఐశ్వర్యం ఉంటుందని నమ్మకం. ప్రతి ఏడాది దసరా ముందు వచ్చే అమావాస్య రోజున పెద్దలను గుర్తు చేసుకుంటూ బియ్యం దానం చేస్తుంటాం. అయితే చాలా మందికి సందేహం ఉంటుంది, అసలు పితృపక్షం అంటే ఏమిటి, అమావాస్యలో బియ్యం ఎందుకు ఇస్తారు అనే అంశాలలో సందేహాలు ఉంటాయి. హిందూ సంప్రదాయాల ప్రకారం ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్ష పౌర్ణమిని పితృపక్షానికి నాందిగా పరిగణిస్తారు. ఇవి 15 రోజుల పాటు నిర్వహించుకుంటారు. పౌర్ణమి రోజున మొదలవుతుంది. మహాలయ అమావాస్య రోజున ముగింపు చేస్తారు. ఈ మాసం పూర్తయ్యాక అశ్విని మాసం ప్రారంభం అవుతుంది. ఈ సమయంలో కొన్ని ప్రత్యేకతలు పాటించాలి. అలా చేయడం వల్ల దోషాలు తొలగుతాయని నమ్మకం. ఈ నేపథ్యంలో పితృలకి పిండ ప్రదానం చేయడం అనాదిగా వస్తుంది. పితృపక్షము పూర్వీకులకు తర్పణ చేయడం వలన వారు మన కుటుంబ సభ్యులు సంతోషంగా జీవించాలని ఆశీర్వదిస్తారని నమ్ముతారు. పితృపక్షము రోజున మన పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని వంట చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ ఆహారాన్ని ఆవులకు పెడతారు. కానీ పితృపక్షంలో పొరపాటున కూడా ఈ 5 పనులు చేయకూడదు అంటున్నారు పండితులు. ఇలా చేస్తే పూర్వీకులు ఆగ్రహిస్తారు. ఆ 5 పనులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పితృపక్షం సమయంలో మాంసాహారం, మద్యం తీసుకోకూడదు. వీటిని సేవించడం వల్ల పూర్వీకులకు బాధ కలుగుతుందని, అలాగే వారు ఆగ్రహానికి గురవుతారని నమ్ముతారు. అంతేకాదు, జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎరుపు రంగు దుస్తులు పితృపక్షం సమయంలో ధరించకూడదు. ఎరుపు రంగు కోపానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. పూర్వీకులకు కోపం తెప్పిస్తుంది అని పండితులు చెబుతున్నారు. పితృపక్షంలో కోపం, హింసకు దూరంగా ఉండాలి. ప్రశాంతంగా ఉండి అందరితో ప్రేమగా ఉండడం వల్ల పితృదేవతలు సంతృప్తి చెందుతారు. పితృపక్షంలో అబద్ధాలు చెప్పడం మానుకోవాలి. పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి సత్యాన్ని మాట్లాడడం ఉత్తమమైన మార్గం. పితృపక్షం సమయంలో ఎలాంటి అనైతిక సంబంధాలు పెట్టుకోకూడదు. ఇది పూర్వీకులను అవమానించినట్లుగా భావిస్తారు. పితృపక్షంలో ఈ నియమాలను పాటించడం ద్వారా పూర్వీకుల ఆశీర్వాదం పొంది జీవితంలో ఆనందం, శ్రేయస్సును పొందుతారు.
పితృపక్షంలో శ్రాద్ధ కర్మలు చేయడం చాలా ముఖ్యం. పిండ ప్రదానంలో పూర్వీకులకు ఆహారం, నీరు, దక్షిణ ఇస్తారు. తర్పణంలో పూర్వీకులకు నీళ్లు సమర్పిస్తారు. పిండ ప్రదానంలో పిండ దానాన్ని పూర్వీకులకు సమర్పిస్తారు. పితృపక్షం సమయంలో దానం చేయడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. పూర్వీకుల నామాలను జపించడం కూడా చాలా శుభప్రదం. పితృపక్షం సమయంలో మీ పూర్వీకులను స్మరించుకోండి. వారి పట్ల గౌరవాన్ని తెలియజేయండి. పూర్వీకుల ఆశీస్సులతో జీవితంలో విజయం సాధిస్తారు. పితృపక్షం సమయంలో పూర్వీకులు భూమికి వచ్చి వారి వారసులకు ఆశీర్వాదం అందిస్తారు. పితృల పేరుతో చేసే దానాలు, తర్పణం, శ్రాద్ధ కర్మలు వారి ఆత్మకు శాంతిని చేకూర్చి కుటుంబంలో సుఖ సంతోషాలను కలిగిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.